Hello friends, Bigg Boss day two review అయితే ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బిగ్ బాస్ షోలో అందరికీ నచ్చేది నామినేషన్స్. ఈ సీజన్లో మొదటి నామినేషన్ నేడు జరగనున్నాయి. అందులో అందరి టార్గెట్ హీరోయిన్ సంజన అని కనిపిస్తుంది. బిగ్ బాస్ కామనర్లను ఓనర్లుగాను ప్రధాన హౌస్లోకి పంపించి సెలబ్రిటీలను అద్దెకుండేవారుగాను గార్డెన్ ఏరియాలో ఉన్న బెడ్రూమ్కి పంపాడు. ఈరోజు నామినేషన్స్ ఓనర్ వర్సెస్ టెనెట్లుగా అన్నట్లు జరగనుంది. టెనెట్స్లో ఒకరి నుంచి ఓనర్స్గా నేరుగా నామినేట్ చేయొచ్చు అన్నాడు బిగ్ బాస్. దాంతో అందరూ కలిసి సంజన గల్రానిని సెలెక్ట్ చేశారు. నీ వల్లే గొడవలు జరుగుతున్నాయి, అబద్ధాలు ఆడుతున్నావు, వెనకాల మాట్లాడుతున్నావు అంటూ కారణాలు చెప్పారు. ప్రియా బ్యాక్ పిచ్చింగ్ అనగానే సంజనకు మండిపోయింది. అలాంటి పదాలు వాడొద్దని హెచ్చరించింది. తర్వాత సంజన, ఆశ గొడవ పడ్డారు. నా పర్సనల్ రిలేషన్షిప్ గురించి పదే పదే మాట్లాడాల్సిన అవసరం మీకేంటి అని సంజనను నిలదీసింది. ఆమె నామినేషన్లోకి వస్తే ఎలిమినేట్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ఎవరైతే కిచెన్లో అడుగు పెడతారో వారు ఎప్పుడూ ఎలిమినేషన్కు దగ్గరగా ఉంటారు. అందులోనూ మొదటి వారం కిచెన్లో దూరిన వారు మరో వారం కనిపించకుండా పోతారు, అదే ఎలిమినేట్ అవుతారు. మరి సంజన ఈ గండం గట్టెక్కుతుందో లేదో చూడాలి. ఈ నామినేషన్ జరిగిన తర్వాత అర్ధరాత్రి అయితే మామూలుగా లేవు గుసగుసలు. ఇది ఏ సీజన్లో అయినా ఉండేదే, పెద్దగా షాక్ అవ్వాల్సినది కాదు. ఆ తర్వాత ఏం జరిగిందంటే మొత్తంగా ఈ ఫుడ్ కాడ టెనెట్స్కి మరియు ఓనర్స్కి అయితే గోల అయితే జరుగుతుంది. కొంచెం కూడా లేకుండా అలాగా అనేస్తున్నారు. టెనెట్స్ అయితే ఒకరి తర్వాత ఒకరు ఎమోషనల్ అవుతున్నారు. ఈ ప్రియా అయితే వచ్చినప్పటి నుంచి ఎమోషనల్గానే ఉంది. ఆ నామినేషన్ టైంలో కూడా యూజ్ చేయకూడని వర్డ్స్ అయితే యూజ్ చేసింది. ఫైనల్గా నాకైతే ఏమనిపిస్తుందంటే సంజనాని బాగా టార్గెట్ చేస్తున్నారని అయితే అనిపిస్తుంది. ఆ తర్వాత ఆ నామినేషన్లో అయితే మన మాస్క్ మ్యాన్ సుమన్ శెట్టిని అయితే నామినేట్ చేశారు. అతనిలో ఏం కనిపించట్లా, యాక్టివ్గా లేరు అన్నట్టుగా చెప్పారు. రాము రాథోడ్ మరియు భరణి సంజనీ గాల్ని నామినేట్ చేశారు. ఒక్క ముక్క సోది లేకుండా క్లియర్ అండ్ క్లారిటీగా అయితే ఈ డే టూ రివ్యూ అయితే ఇది. మీకు ఎలా కనిపించింది కామెంట్స్లో చెప్పండి. ఇంకా బిగ్ బాస్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.